హాయ్ అండి, ఈరోజు కాటన్ శారీకి ఫాల్స్ ఎలా కుట్టాలో ఈ వీడియో చూసి నేర్చుకుందాం.
ఫస్ట్ ఇలా ఫాల్స్ ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోకపోయినా పర్వాలేదు, ముడతలు వస్తుంది. అందువల్ల మనం ఫాల్స్ ఇట్లా తోముకొని కుడితే చీరకు ఫాల్స్ నీట్గా కుట్టచ్చు. ఇలా ఉల్టా చీర చూసుకోవాలి. చూసుకొని కట్ చెరువు పక్క ఫాల్స్ వేయాలి. ఇలా ఇప్పుడు మనం ఏం చేయాలా, ఫాల్స్ కుట్టే ముందు ఫాల్స్ తీసుకోవాలి. ఫాల్స్ తీసుకొని ఫస్ట్ హాఫ్ ఇంచి ఏదైనా పోగులుంటే ఇలా కట్ చేసేయాలి. హాఫ్ ఇంచి ఇట్లా మడుచుకోవాలి. ఇలా ఇలా మడుచుకొని ఇక్కడి నుంచి ఏడ అంచులు కుట్టేదానికి ఒక ఇంచు వదులుకొని ఇక్కడి నుండి 12 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. వీటి నుండి స్టార్ట్ చేయాలి ఫాల్స్. 12 ఇంచీలు. 12 ఇంచీలు మీకు తెలియలేదనుకో ఒక జాన్ ఎటు పెట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ జాన్, 1.5 జాన్ పెట్టుకోవాలి. మళ్ళీ 12 ఇంచీలు కాటి నుండి
ఇప్పుడు 12 ఇంచుల కాడ మనం ఫాల్స్ పెట్టుకున్నాం. 12 ఇంచుల కాడ నుంచి మనం ఏం చేయాలి, రెండు ఒకటి ఇట్ట పెట్టుకొని ఒకటి ఇట్ట సాగబెట్టకూడదు, జిల్లీలు వచ్చేస్తాయి. రెండు ఇట్లా లెవెల్ పట్టుకొని నిదానంగా కుట్టాలి, సాగబెట్టకండి. ఇలా రెండు ఫోర్ పీసు ఈ పీసు రెండు లెవెల్కి పట్టుకొని ఈ మాదిరి కుట్టాలి. ఒక్క రవ్వ కూడా లాగకూడదు, కింద పీసు లాగకూడదు, పై పీసు లాగకూడదు. అలా కుట్టడం వల్ల మనకు జిల్లీలు లేకుండా నీట్గా ఫాల్స్ కుట్టచ్చు. ఇలానే కుట్టాలి.
తర్వాత లాస్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచి ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకొని ఇలా రబ్ చేయాలి. ఇలా తీసేసి చూడండి, స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చింది చూడండి. లాగకూడదు, చూడండి నీట్గా ఇలా నీట్గా వస్తుంది అనమాట. మళ్ళా ఈడ దారం కట్ చేసేయాలి. కట్ చేసి ఈడ మనం కుట్టేటప్పుడు మళ్ళీ వీటిని ఇట్లా హాఫ్ ఇంచి మడుచుకొని వీటిని ఈడ రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని చూడండి, ఈడ ఇట్లా కుట్టేది, ఇట్లా కుట్టినట్టు ఈడ జిల్లీలు వచ్చేస్తాయి. ఈడ ఈ చీర ఇట్లా సర్దుకోవాలి. సర్దుకొని నీట్గా ఇది కూడా ఇట్లా సర్దుకొని లెవెల్ చూసుకోవాలి స్ట్రైట్గా. ఒక రవ్వ కాలించి ఇట్లా పోయినా కాలించి ఇట్లా వచ్చినా జిల్లీలు వచ్చేస్తాయి మధ్యలో. స్ట్రైట్గా చూడండి ఇలా.
తర్వాత ఇట్లా మెల్లిగా ఈ పక్క ఇట్లా ఇట్లా చూసుకుంటూ కుట్టుకోవాలి. 4 4 ఇంచీలు ఇట్లా ఇట్లా జిల్లీ లేకుండా తొందరపడకుండా 4 4 ఇంచీలు పెట్టుకొని ఇట్లా జిల్లీ లేకుండా నీట్గా కుట్టాలి. ఇదే విధంగా ఈడ లాక్కని ఉంటే ఈడ నీట్గా వస్తుందన్నమాట, జిల్లీ లేకుండా. ఈ మాదిరి. ఈ మాదిరి. చూడండి, యాడన్నా కానీ జిల్లి వస్తుంది చూడండి. మనము ఈ కుట్టుకునే విధానము బాగా రెండు కరెక్ట్గా పట్టుకొని నిదానంగా కట్టుకోవాలన్నమాట. చూడు, ఏడు ఎంత బాగా కుట్టుకుంటే అంత బాగా ఏడు జిల్లీలు లేకుండా నీట్గా వస్తుంది. కాటన్ శారీకి కానీ మెదిలే శారీకి కానీ ఏ శారీ కన్నా కానీ ఇదే మాదిరి వేసుకోవచ్చు నీట్గా. మనం ఇక్కడ కుట్టే విధానంలో ఉంటుంది.
లాస్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచి ఇలా మడిచేయాలి. ఈడ ఇట్లా టర్న్ తీసుకొని చూడండి, ఈడ కూడా జిల్లి రావద్దు. ఇలా
రబ్ చేసేయాలి. చేసి చూసుకోవాలా. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇట్లా చూడండి, ఒక్క రవ్వ జిల్లి లేకుండా నీట్గా, ఒక్క రవ్వ కూడా జిల్లి ఏనే కానీ ఇలా వస్తుంది. ఇలా ఫాల్స్ కుట్టే విధానం ఇలా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇట్లా క్రాస్ ఉంటుంది ఒక అంచు, మనం కట్ చేసుకోవాలి. ఎంత క్రాస్ ఉంటే అంత. ఇట్లా చూసుకోవాలి, స్ట్రైట్గా ఉంది, స్ట్రైట్గా ఉంది. మళ్ళీ అదే సైడు మనం ఎంత సన్నగా కావాలంటే సన్నగా, ఎడల్పు కావాలంటే ఎడల్పు, సన్నగా కుడితే బాగుంటుంది. ఇలాంటి రబ్ చేసుకొని ఇది కూడా అంతే అండి. ఇట్లా సాగబెట్టకూడదు, అంచు కుట్టేటప్పుడు సాగబెట్టకూడదు. ఈ మాదిరి నెమ్మదిగా మడసల్ల. ఏ గుడ్డ కానీ అంచులు కుట్టేటప్పుడు, ఫాల్స్ చేసేటప్పుడు సాగబెట్టకూడదు, మెత్తగా పట్టుకోవాలి. ఇది మాదిరి వస్తుంది. అంతే అండి, ఫాల్స్ కుట్టే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఫాల్స్ అంచులు కుట్టడం అయిపోయింది. మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.